హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా పదకొండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఇది నా సొంత పొలం అండి. ఈ పొలాన్ని పొలం అండి. మొన్న టూ డేస్ బ్యాక్ నేనైతే సుడిదోమకు మందు కొట్టడం జరిగింది. ఇది రెండున్నర ఎకరాలు. రెండున్నర ఎకరాలలో మనం ఎలా ఏ విధంగా రిజల్ట్ వచ్చిందనేది మనమైతే చూసుకుందాము. ఏమేమి తీసుకున్నాము, ఏమేమి మందులు వాడామనేది గత వీడియోలో కూడా చెప్పిన. ఇప్పుడైతే లైవ్గా నేను పొలంలో నిలబడి మరీ చేస్తున్నా, ఒకసారి చూపెడతా మీకు చూడొచ్చు. ఇలా చూసినట్లయితే ఇది చూసినట్లయితే దోమపోటు లేనే లేదు, అసలు మొత్తానికి దోమపోటు పోయింది. రెండు రోజుల కంప్లీట్ అయిపోయింది. మొత్తం మొత్తం చచ్చి ఉన్నాయి, మొత్తం గుడ్డు దశతో సహా మొత్తానికి మొత్తం పోయింది. ఇలా చూసినట్లయితే ఎక్కడ మనకు కనబడతలేదు. అదేవిధంగా ఊస పోవడానికి కూడా మనం దీంట్లో corsa అనే మందు, ఇండోగల్ఫ్ వాళ్ళది corsa అనే మందు ప్రొపినోపాసు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చూస్తే ఇక్కడ ఇంకో దానికి కాంబినేషన్గా మనం బెస్ట్ కంపెనీ వారిది ఎగ్జామిను ఎగ్జామిన్ తీసుకున్నాము. ఎగ్జామిన్తో పాటు ఎగ్జామిన్తో పాటు మనం savera అనే మందుని మనమైతే తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా చూస్తే మొత్తం కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. ఇదంతా చచ్చిపోయి ఇదంతా మొత్తం అదంతా కనబడుతుంది. మొత్తం మసిపోయినైతే సుడిదోమ అయితే మొత్తానికి పోయింది, లేనే లేదు, ఎక్కడ చూసినా లేదు. ఇదంతా మొత్తం సెర్చ్ చేసి ఇదంతా పాయలు తీసి మరీ చూస్తున్నా. ఇగో చెట్టు మీదనే, ఇగో గంట మీదనే చచ్చిపోయి ఉన్నాయి, చాలా వరకు చచ్చిపోయి ఉన్నాయి. ఇలా మొగి పురుగు కూడా మనకు బయట కనబడుతుంది, అది కూడా చచ్చిపోయి ఉన్నది. చూడు చూసినట్లయితే ఇవి చూసినట్లయితే మొత్తం బయటకు వచ్చి చనిపోయి ఉన్నాయి. మొత్తం కింద నీళ్ళలో చూస్తే మొత్తం ఎంత కుప్పలు కుప్పలుగా చచ్చిపోయి ఉన్నాయి. ఇలా చూస్తే గంట మీద లేనే లేదు, ఈ గంట మీద మొత్తానికి పోయింది. మొత్తం తెల్లగా చచ్చిపోయి ఉన్నాయి. ఇవి తెల్లగా ఇదంతా చచ్చిపోయి ఉన్నాయి గంట నిండా. అది సూపర్ కాంబినేషన్ కలిసింది. savera అందులో ఎగ్జామిన్ అనే రెండు మందులు సూపర్ జోడి. దానికి ప్రొపినోపాస్ కలిపినాం. ప్రొపినోపాసు కలపడం ద్వారా మనకి మొగి పురుగు, తెల్ల రెక్కల పురుగు ఈ రెండైతే పోవడం జరుగుతుంది. తెల్ల రెక్కల పురుగు నివారణకి savera సూపర్, అది corsa ప్రొపినోపాస్ సూపర్ పనిచేస్తుందండి. ఈ విధంగా చూస్తే మనకి ఎక్కడ కూడా మనకు మర్చిపోయిన అయితే కనబడతలేదు. ఓకే అండి, ఈ విధంగా అయితే మనమైతే నివారణ చేసుకున్నాము. సో రైతులకు కూడా ఈ వీడియో చూసి షేర్ చేయండి. అది ఈ మందులు ఎక్కడైనా దొరుకుతుంది, ఏ షాపులోనైనా దొరుకుతుందండి. తీసుకుంటే బాగుంటుంది. రాకముందరే కొంచెం మనకు కొంచెం లైట్గా తలగంగానే మనకు అక్కడక్కడ కనబడంగానే కొట్టేయాల. బాగా హెవీగా వచ్చినప్పుడు చూసి లాస్ట్కి కొడితే ప్రయోజనం ఉండదు. ఈ పొలం కూడా ఇంత హైట్ పెరగలేదు, ఈ హైట్ సరిపోతుంది. ఈ హైటు ఈ హైట్ సరిపోతుంది. ఎక్కువ మొత్తంలో పెరిగినా కూడా మొత్తం కింద పడిపోతుంది.
ఈ విధంగా ఉందండి. మనకైతే రెండు కాంబినేషన్ల సూపర్ సెట్ అయింది, బాగుంది. అదేవిధంగా చూస్తే ఇక్కడ చూస్తే మొత్తం నీళ్ళ కుప్పలు కుప్పలు తేలి ఉన్నాయి. ఇదంతా పడి ఉన్నది చూడు. ఇంత బాగా అంటే బాగా అంటే బాగా ఇక ఇదంతా నేనైతే అక్కడక్కడ ఒక్కొక్కడ ఉన్నాయి అనుకున్నా కానీ మందు కొట్టిన తర్వాత తెలిసింది బాగా హెవీగా ఉందని, బాగుందని. బాగా రెండు మూడు రోజుల ముందు కొట్టుకుంటే ఇంకా బాగుండేది. ఇప్పటికైనా మొత్తానికి పోయింది, మనకైతే లేనే లేదు, కంప్లీట్ అయిపోయింది. మొత్తం నీళ్ళలా కనబడుతున్నాయి మొత్తం. ఈ విధంగా ఉన్నది పొలం అయితే చూడొచ్చు, బాగుందండి. నెంబర్ వన్గా మనకైతే పనిచేసింది. కాంబినేషన్ వచ్చేసి savera, Axeman, ప్రొపినోపాస్, ఈ మూడైతే మనకు నెంబర్ వన్గా పనిచేయడం జరిగింది. నా పొలం హైట్ ఈ విధంగా ఉందండి. హైటు ఇక్కడ చూస్తే నడువుల కాడికే ఉంది. ఎక్కువ పెరగొద్దు, ఎక్కువ పెరిగితే కింద పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు అండి అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఓకే, నమస్తే.